రాజుగారు ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారంగా రాజుగారు సెలవిస్తే రాజుగారి దగ్గర నుంచి సెలవు తీసుకొని వెళ్తాడు. ఆయన దేశానికి, ఆయన ఇంటికి ప్రయాణమైపోయి అక్కడ దేవుని యొక్క కరుణ హస్తము ఎంత తోడుగా ఉన్నదో అంతగా దేవుని యొక్క సహాయం పొందుకుంటా ఆయన మార్గంలో నిలదొక్కుకొని దేవుని పని ముగించినట్లు కనపడుతుంది. దేవుని పనిని జరిగించేటువంటి క్రమంలో ఎన్ని పరిస్థితులు ఉన్నా సరే, ఎంతగా మనకి కలవరాలు ఎటుపోయి ఎటు ఉంటుందో అనే పరిస్థితి మనకు ఎదురైనా సరే దేవుడు ఏం చేస్తాడంటే మనకు తోడుగా ఉంటాడు. ఆయన ఒక పని అప్పచెప్పి ఇక మీ సావు మీరు సావండి అని చెప్పి నన్ను వదిలిపెట్టాడు. మనుష్యుని ఆలోచన దేవునికి ఏమాత్రం కూడా రా ఉండదు, రాదు కూడా. మనపోటి మనుషులు చెప్తారు. ఇప్పటికీ కూడా చాలా చోట్ల ఎదురవుతుంది. ఈ పోని ఇంట్లో కూడా ఇవే మాటలు ఎదురుపడతాయి. వాడు చెప్తే వినడు, వాని బతుకు వాడు బతుకని, వాని సావు వాడు సావని అని వదిలిపెడతారు. దేవుని యొక్క మార్గంలో ఉంటే ఆయన ఏ మాత్రం కూడా విడిచిపెట్టడు. ఆమేన్. ఏ మాత్రం కూడా ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు అని మనుష్యుని జీవితాలు సాక్ష్యం చెప్తా ఉన్నాయి. ఈ రోజున దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని వాగ్దానము సెలవిస్తూ ఉంది. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. దేవుని దూత మనకి ముందుగా వెళ్ళి ఈ భయంకరమైనటువంటి కరుడుగట్టినటువంటి ఈ మనుషులు కాదురా నాయన వీళ్ళు, మనుషు పుట్టక పుట్టారు కానీ మనుషులు కాదు వీళ్ళు, అడవి మృగాలు అనే ప్రవర్తన కలిగినటువంటి మనుషులలో సైతము దేవుడు ఏం చేస్తాడంటే ఆయన కరుణ హస్తాన్ని మనకి తోడుగా ఉంచి మన పక్షముగా ఉండి కార్యాలను సఫలం చేస్తాడు. నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవుని చెయ్యి నాకెంత తోడుగా ఉందో అంతగా నేను దేవుని చేత నడిపించబడతా ఉన్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకి కూడా ఆయన దూత ముందుండి నెహెమ్యా వంటి పరిస్థితులు ఎన్ని ఎదురైనా సరే అన్నిటిలో కూడా ఆయన మనకు తోడై ఉండి గొప్పగా జయాన్ని ఇస్తాడు. సాగిపోయే విధంగా మనకి తోడై ఉంటాడు. ఆమేన్. అంతటి దేవునికి ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడ, పరలోకపు దయగలిగిన తండ్రి, మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా ఈ మనవులను ఆలకించి నీ పక్షముగా అయ్యా నడుచుచూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకొని దర్శించమని, ఈ శ్రేష్టమయ్యున్నటువంటి వాక్యము ఎడల తండ్రి విధేయత కలిగిన ప్రతి ఒక్కరిని కూడా దర్శించి వారు ఉన్నటువంటి పరిస్థితులు ఎంతటి భయంకరమైనవైనను సరే ఆ పరిస్థితులన్నిటిలో నుంచి మీ కరుణ హస్తము నెహెమ్యాకి తోడుగా ఉంచి రాజు యొద్ద నుంచి ఎంతటి కృపను కనపరిచితివో అంతటి కృపను తండ్రి నీ బిడలు ఏ అధికారి ముందు నిలబడబోతూ ఉన్నారు, ఏ బలమయ్యున్నటువంటి అయ్యా ఇదిగో పరిస్థితులలో నిలబడబోతూ ఉన్నారు, ఆ పరిస్థితులు ఆ అధికారుల ముందు మీ కరుణ హస్తమును నెహెమ్యాకి తోడుగా ఉంచినట్లుగా నీ ప్రజలకు నిన్ను బట్టి తోడుగా ఉంచి వారికి గొప్ప సహాయమును అనుగ్రహించి వారు సాగిపోవుటకు సహాయము చేయమని మీ దక్షిణ హస్తముతో సాహస కార్యములను జరిగించి మీకు మాత్రమే మహిమను తెచ్చుకొనమని మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన దేవుని యొక్క కరుణాహస్తము నిత్యము మనకు తోడైయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.